మన ప్రియమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములు. మరి ప్రత్యేకించి క్విజెస్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా శుభాభివందనములు. మరి ప్రత్యేకించి ఇప్పుడు వీక్లీ విన్నర్ని అనౌన్స్ చేయబోతున్నాము. మొదటిగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు వేలాది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. ఇదిగో నాయన, thebiblequiz.in website ద్వారా నిర్వహించబడుతున్న క్విజెస్ని బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రములు ప్రభా. అయ్యా, క్విజెస్ రాసిన ప్రతి ఒక్కరిని బట్టి ప్రభా, నీ పేరు పేరున ప్రభా నీకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రభా. అయ్యా, వారి జీవితాల్లో తండ్రి అద్భుత కార్యాలను జరిగించమని ప్రభా. ఇంకను తండ్రి వారి రెట్టింపు ఉత్సాహంతో తండ్రి అయ్యా నీ వాక్యాన్ని చదివి ప్రభా, క్విజెస్ రాస్తూ ప్రభా, ప్రతిదినం తండ్రి నీకు ఇంకను దగ్గరగా ఉండటానికి ప్రభా మీరు వారి పట్ల తండ్రి సహాయం దయచేయమని ప్రభా నీకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మొదటిగా తండ్రి నీకు ప్రాధాన్యత ఇచ్చేవారుగా కనబడటానికి సహాయం దయచేయమని నీకు ప్రార్థిస్తున్నాం నాయన. ఇదిగో నాయన, ఇటు సమయం అందు ప్రభా వీక్లీ విన్నర్ని అనౌన్స్ చేయబోచుండగా తండ్రి నీ కృపను ప్రభా మా ఎడల ఉంచి తండ్రి నీ సహాయాన్ని మాకు దయచేస్తూ రమ్మని ప్రభా నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. విన్నర్ని అయితే అనౌన్స్ చేయబోతున్నాము. Congratulations to Hemima Manda sister. దయచేసి మీ బహుమతి కోసం the Bible quiz team వారిని కాంటాక్ట్ చేయాలని మనవి చేస్తున్నాము. అలాగే ముందు ముందు రోజుల్లో కూడా మీరు ఇలాగే పార్టిసిపేట్ చేసి మరెన్నో బహుమతులు పొందుకోవాలని, అలాగే మరెంతమందికో మీద ఆదర్శంగా నిలిచి అనేకులను వెబ్సైట్ వైపు ఆకర్షితులయ్యే విధంగా మీరు ప్రోత్సహించాలని మా యొక్క చిన్న మనవి. Praise the Lord.